Hi, hello, నమస్తే. This is Shravani. Welcome to Krunch T V. Social మీడియాలో ఒక చిన్న పోస్ట్ చేస్తే వేలల్లో లక్షల్లో వెళ్ళడం అనేది ఇవాళ రేపు చాలా కామన్. పదిహేను సంవత్సరాల క్రితం అనుకోండి, ఎటువంటి సోషల్ మీడియా లేదు. కానీ అప్పట్లోనే ఒక సాంగ్ వెరీ ఫేమస్. మీరు ఆటోల దగ్గరికి వెళ్ళినా, రిక్షాల దగ్గరికి వెళ్ళినా, బస్సులో విన్నా, ఫోన్లో చూసినా ఒక సాంగ్ అనేది హల్చల్ అయింది. అనిత ఓ అనిత అంటూ ఆ సాంగ్ని ఆ లెవెల్లో సంచలనం రేపిన వ్యక్తి ఈ రోజు మనతో పాటు క్రంచ్ స్టూడియోలో ఉన్నారు. ఈ పొలిటికల్ వీటికి కూడా మీరు రాస్తారు కదా.
హ్మ్. చాలా చేసినా మేడం.
ఇప్పుడు ఒకవేళ నేను ఒక నేమ్ చెప్తూ ఉంటే మీరు అవలీలుగా దాని మీద చెప్పేస్తారా?
ఆ! పాడేస్తా మేడం.
ఫర్ సపోజ్ పొలిటికల్ లీడర్సే అనుకుందాము, chandrababu naidu అంటే ఆయన మీద ఏం పాడతారు?
జనం కొరకు పుట్టిన నేత, జనబంధు మన చంద్రన్న, తనకంటూ తిరుగులేదురా, తన గుండె నిండా సేవ గుణం రా, అరభయమన్న మాటను లెక్క చేయనోడురా, అందరి మేలును కోరే chandrababu naidu, తనాన గడ్డ మీద పులిలా కదలినాడురా, జనం మెచ్చిన నేత మనసు మల్లె తోట, మార్చగ అడుగేసెనయ్యా పేదల తలరాత, జనం మెచ్చిన నేత మనసు మల్లె తోట, మార్చగ అడుగేసెనయ్యా పేదల తలరాత.
వావ్! అలా ఎలా అండి? అంటే విత్ ఇన్ సెకండ్స్లో ఒక నేమ్ చెప్తే ఒక
అంటే మనకు ఇక బేసిక్గా నేను పెద్ద రైటర్నేం కాదు మేడం.
కానీ రైటర్ అని కాదు అంటూనే
నేను నేను ఏంటంటే మీకు ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ట్యూన్స్ ఒకటి నాకు ఫస్ట్ నుంచి ట్యూన్స్ చేయడం చాలా ఇంట్రెస్ట్. చాలామంది హనంకొండలో అక్కడ ఉన్నప్పుడు చెప్పాను కదా, ఇట్లా డబ్బుల కోసం వంద వెయ్యి రెండు వేలు మూడు వేలు అట్లా తీసుకొని వాళ్ళు రాసిన లిరిక్కు మనం ట్యూన్ చేసి ఇచ్చేది అన్నట్టు.
ఓకే.
మంచి ట్యూన్ చేసి వాళ్ళకి నచ్చేటట్టు చేసి ఇస్తే ఎంత కొంత డబ్బులు ఇస్తే మన ఖర్చులకు, ప్యాకెట్ మనీకి, ఇంట్లో ఖర్చులకు అట్లా యూజ్ చేసుకునేది.